ఫోన్ అయిపోయింది.
ఆశీర్వాద్ అపార్ట్మెంట్ కుటుంబ సభ్యులందరికీ మా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా వినాయక చవితి పూజను చాలా ఘనంగా నిర్వహించడం కూడా జరిగింది. ఆ సందర్భం పురస్కరించుకొని చిన్నలకి పెద్దలకి అందరికీ కూడాను చిన్న ఆటల గేమ్లు కూడా పెట్ట ఆటల పోటీలు కూడా పెట్టడం జరిగింది. Lemon and spoon and musical chair కూడా పెట్టడం జరిగింది. ఇందులో కుటుంబ సభ్యుల అపార్ట్మెంట్ సోదరులందరూ కూడాను, సోదరు సోదరీమణులు అందరూ కూడాను చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. అందుకు మా వారికి అందరికీ మా అభినందన తెలియజేస్తున్నాం.
రావు, ఆశీర్వాద్ అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ని. ఆశీర్వాద్ అపార్ట్మెంట్ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా పిఎం పాలెంలో ఎక్కడ జరిగినటువంటి విధంగా అనేకమైనటువంటి యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మొదటి రోజు పిల్లలకి పెద్దలకి అందరికీ కలిపి వినోదాత్మకంగా కోలాటం నిర్వహించాము. కోలాటంలో ఇరవై మంది చాలా చక్కగా ఏర్- ఏర్పాటు చేయడం జరిగింది. సో రెండు గంటలు చాలా చక్కగా అందరూ ఆనందించారు. ఆ, రెండో రోజు ఖోఖో నిర్వహించడం జరిగింది. మూడో రోజు spoon lemon lemon spoon and musical chair జరగడం జరిగింది. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా చక్కగా అందులో పాల్గొన్నారు. సో దీని అంతటికి కూడా కారణం, ఇంత ఘనంగా జరిగి నిర్వహించడానికి కారణం సెక్రటరీ రామశంకర్ గారు, వైస్ సెక్రటరీ లక్ష్మి గారు లక్ష్మి గారు అండ్ ట్రెజరర్ శాస్త్రి గారు అండ్ ప్రతి ఒక్క ఫ్యామిలీ, ఆశీర్వాద అపార్ట్మెంట్ నుంచి ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా దీనికి సహకరించడం వల్లనే ఇంత ఘనంగా జరిగి నిర్వహించడం జరిగింది. So one and all, thank you very much.
నమస్కారం అండి, నేను ఐశ్వర్య ఆశీర్వాద్ అపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాను. ఈసారి ఆ, అందరికీ ఆ, వినాయక చవితి శుభాకాంక్షలు. ఈసారి మేము ఆ, గణేష్ ఆ, చతుర్థి ఫైవ్ డేస్ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అండ్ మేము చాలా హ్యాపీగా ఆ, ఉన్నాము అండ్ చాలా ఎంజాయ్ చేస్తాము. ఆల్ టైప్స్ ఆఫ్ గేమ్ పెట్టాము, like lemon and spoon, Musical chair, kho kho, also Kolatam పెట్టాము as a cultural activity and చాలా ఎంజాయ్ చేస్తున్నాము. నేను వచ్చాను ఒడిశా నుంచి, బట్ ఇక్కడ వచ్చాక నేను చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాను. అండ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను ఈ- ఈ అపార్ట్మెంట్లో ఉన్నాను. అండ్ ప్రతిసారి మేము, ప్రతి ఇయర్ మేము uh, ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటాము. బట్ ఈసారి కొంచెం ఎక్స్ట్రాగా, కొంచెం స్పెషల్గా చేసుకుంటున్నాము. ఆ, అక్- అసలు ఏం బలంలో ఇక్కడ లేని విధంగా మేము చూస్తున్నాము. ప్లస్ ఇవన్నీ సక్సెస్ అవ్వడం ఆ, ఎవరికి క్రెడిట్ వెళ్తున్నాయి అంటే ఆశీర్వాద్ అపార్ట్మెంట్ కమ్యూనిటీ వల్ల. మిస్టర్ ప్రెసిడెంట్ మిస్టర్ సైదర్రావు గారు, సెక్రటరీ మిస్టర్ రామశంకర్ గారు and joint secretary miss Missus Varalakshmi గారు అండ్ ట్రెజరర్ మిస్టర్ శాస్త్రి గారు.
Varalakshmi. Sastry గారు.
Thank you all.